ఫంక్షన్స్ వచ్చినా, పెళ్ళిళ్ళు వచ్చినా, ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే instant glow కోసం ఈ ఫేస్ ప్యాక్ని ట్రై చేయండి. ట్రస్ట్ మీ, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఫేస్ మీద ఉన్న పింపుల్స్, డాట్ పాట్స్ పోయి ఫేస్ అన్నది చాలా గ్లోగా వస్తుంది, instant glow వస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫేస్ అంతా ట్యాన్ అనేది ఎక్కువ పడుతుంది. వీక్లీ టూ టైమ్స్ చేశారంటే మన స్కిన్ అన్నది మంచి గ్లో వస్తుంది. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొన్ని గులాబీ పువ్వులు తీసుకోండి. మన న్యాచురల్గా గార్డెన్లో పండి తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. నేను ఇవి బయట నాకు దొరకక బయట నుంచి తీసుకొచ్చాను. వీటిని మొత్తము ఇవి పువ్వులు మొత్తం రేకులన్నీ ఇలాగా తీసేసుకుని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొక సూపర్ రెమెడీ అండి, బీట్రూట్ అండి. బీట్రూట్ వలన ఏంటంటే మన ఫేస్ అన్నది ఇన్స్టెంట్ గ్లోలోనే పింకిష్గా వస్తుంది. ఈ పింకిష్ అన్నది మినిమం మనకి ఒక ఫోర్ డేస్ దాకా అలాగే ఉంటుంది, పింకిష్ అన్నది పోదండి. ఇప్పుడు బీట్రూట్ పైన ఉన్న తొక్కంతా తీసేసి వాటర్తో నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్నే మనము ఇలా పీలర్తో సన్నగా పీల్ చేసుకోండి. దానిపైన ఉన్న దాంతోనే మనం కట్ చేసామంటే ముక్కలు సరిగ్గా లావుగా వస్తుంది. అలా కాకుండా ఇలా సన్నగా పీల్ చేసుకున్నామంటే మంచి సన్నగా ఒక లేస్ కింద వస్తుంది. అండ్ ఇప్పుడు పొటాటో చిప్స్ ఎలా వస్తాయి అలా సన్నగా వస్తుంది. మొత్తం నేనైతే పీల్ చేసేసుకున్నాను, చూడండి ఎంత సన్నగా వచ్చిందో. అలాగే గులాబీ రేకులు ఈ రెండు కలిపి ఒక ప్లేట్లో పెట్టుకుని ఎండలోని ఒక రెండు మూడు రోజులు బాగా ఎండనివ్వండి. నాకు తెలిసి ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఒక టూ డేస్లోనే మంచిగా ఎండిపోతాయి. మనకి ఎలా ఎండాలంటే ఇలా చేత్తో పట్టుకుంటే పొడుమైపోవాలి, అంత బాగా ఎండాలి. అంత బాగా ఎండితేనే మనకి ఫేస్ ప్యాక్ అన్నది అంత మంచిగా వస్తుందండి. చాలా బాగుంటుంది ఫేస్ ప్యాక్. ఒక్కసారి అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోనే ఎండిపోయినాయి, నేను ఒక ఫోర్ డేస్ ఎండినాయి, నాకు ఫోర్ డేస్ తర్వాత చూపిస్తున్నాను. చాలా బాగా ఎండి జస్ట్ ఇలా పట్టుకుంటే ఇరిగిపోతున్నాయి బీట్రూట్. గులాబీలు అయితే ఇలా ముట్టుకుంటే మ్యాష్ అయిపోతున్నాయి. ఇందులోనే ఇంకొక సూపర్ రెమెడీ వచ్చి పసుపు కొమ్మండి. ఈ పసుపు కొమ్ము కూడా న్యాచురల్ అనమాట. మీ దగ్గర ఉంటే పసుపు వేసుకోండి. ఈ పసుపు కొమ్ము అన్నది పింపుల్స్ని అలాగే ఫేస్ డల్నెస్ని చాలా వరకు తగ్గిస్తుంది. మన ఫేస్లో ఇన్స్టెంట్ గ్లోకి బీట్రూట్ ఎలాగో పసుపు కూడా అంత బాగా న్యాచురల్గా మంచి గ్లో వస్తుంది. ఇప్పుడు నేను ఈ పసుపు కొమ్మని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఎండలో ఎండబెట్టుకున్నానండి. మొత్తం ఇవన్నీ ఎండిపోయినాయి. ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మూత పెట్టుకుని మెత్తగా పొడి చేసుకోండి. మనకి ఇంత కూడా గరుగు ఉండకూడదండి, చాలా సాఫ్ట్గా పొడి అవ్వాలి. ఇప్పుడు నేనైతే చూపిస్తున్నాను, మెత్తగా పొడిమైపోయింది. ఒక బౌల్లోకి వేసి చూపిస్తున్నాను. నా నా ఫేస్ ప్యాక్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఇది. ఇది నేను పెట్టుకుని ఒక ఫేస్ ప్యాక్ పెట్టుకున్నాను. మినిమం నాకు పింకిష్ అనేది ఒక ఫోర్ డేస్ దాకా పోలేదు. ఈ ఈ దీంట్లోంచి స్మెల్స్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. బీట్రూట్, గులాబీ పూలు, అలాగే పసుపు వేసాను కాబట్టి చాలా మంచి స్మెల్ వచ్చింది. ఇప్పుడు దీన్ని జల్లించుకున్నాను. కొంచెం గరుగ్గా ఉంది కాబట్టి జల్లించుకున్నాను. ఇప్పుడు ఇది చాలా సాఫ్ట్గా తయారైపోయింది. చూసారా ఎంత బాగుందో, స్మెల్ ఎలా ఉందో. మన ఫేస్కి కూడా మంచి ఫేస్ ప్యాక్ అనే చెప్తానండి. అలాగే ఇప్పుడు దీన్ని ఒక స్పూన్ తీసుకు ఒక చిన్న కటోరా తీసుకుని అందులోకి ఒక స్పూన్ బీట్రూట్ పౌడర్ వేసుకున్నాను. ఇందులోనే పెరుగు వేసుకోండి. పెరుగు కూడా మన ఫేస్కి మంచి గ్లోగా ఇస్తుంది పెరుగు. అలాగే ఇందులో ఒక spoon honey, vitamin vitamin E capsules, ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే డెఫినెట్గా వేసుకోండి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా వరకు స్కిన్ అన్నది మంచి షైనీగా వస్తుందన్నమాట. విటమిన్ ఈ క్యాప్సిల్స్ వేసుకోవడం, ఇది హెయిర్కి కూడా పెట్టుకుంటారు, అలాగే ఫేస్కి ఎక్కువగా యూస్ చేస్తారండి. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. హనీ, పెరుగు, విటమిన్ ఈ వేసాం కాబట్టి బాగా మిక్స్ చేసుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టుకోండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దీన్ని మనము ఫేస్కి అప్లై చేసుకుంటే సరిపోతుందండి. instant glow అనే చెప్తాను. మనకి ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు బాగా గ్లోగా కనిపించాలి, పార్లర్కి వెళ్ళేంత టైం లేనప్పుడు ఇదైతే డెఫినెట్గా ట్రై చేయండి. ఇది ట్రై చేసిన తర్వాత ట్రస్ట్ మీ, మీరు పార్లర్కి వెళ్ళడం కూడా మర్చిపోతారు. నేను మిగతాదైతే ఒక బౌల్లో స్టోర్ చేసుకున్నానండి. ఇది నాకు మినిమం టూ మంత్స్ అయితే ఈజీగా వస్తుంది. మన ఫేస్ కూడా ట్యాన్ అన్నది ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువగా పడుతుంది కాబట్టి వీక్లీ టూ టైమ్స్ వేసుకున్నారంటే సూపర్ అనే చెప్తాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి, మంచిగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అప్లై చేసుకున్నారంటే చాలామందికి బ్యాక్ అన్నది, నెక్ అన్నది బ్లాక్గా అయిపోతుంది మన ట్యాన్ అన్నట్టు. ఇది వీక్లీ టూ టైమ్స్ అప్లై చేయండి. నెమ్మది నెమ్మదిగా మనకి బ్లాక్ అంతా పోయి మంచిగా వైట్ అన్నది వస్తుంది. అలాగే ఫేస్ మీద ఏంటంటే పింపుల్స్, డాట్ పాట్స్, డల్నెస్ పోయి మంచి గ్లో వస్తుంది. అలాగే ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాటర్ అయితే ఎక్కువగా తీసుకోండి. హ్యాండ్స్ కూడా అప్లై చేసుకున్నారంటే హ్యాండ్స్ మీద కూడా ట్యాన్ అన్నది ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ట్రై చేశాను, నాకు మంచిగా నచ్చింది కాబట్టి మీ ముందుకైతే వీడియో తీసుకొచ్చా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.